గండం పోవడానికి ఆస్తి ఇంటి వారసురాలి పేరుకు మార్చాలంటున్న గురువుగారు అసలు వీలునామా బయటపెట్టి దిమ్మ తిరిగే షాకిచ్చిన శివన్నారాయణ. ఇంతకు గురువుగారి మాట ఎందుకు చెప్పారు? ఆస్తి అసలు వారసురాలి పేరు మీదకి రావాలి గండం పోవాలంటే అని చెప్పి చెప్పడం ఏంటి? గండం ఎవరికుంది? మరి శివన్నారాయణ అసలు వీలునామా బయట పెట్టడంతో ఎందుకు షాక్ అయ్యారు? మరి అసలు ఇదంతా కూడా వీడియో ద్వారా ఏం జరిగిందో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక పూజకు వచ్చినటువంటి కావేరిని, స్వప్నని చాలా గట్టిగానే, ఒక రకంగా స్వప్నని కంటే కూడా కావేరినే గట్టిగా ఇబ్బంది పెట్టింది. జ్యోత్స్న మాటలు మాట్లాడింది, అందరినీ బాధ పెట్టింది. ఇక సుమిత్ర కొట్టేంత పనిచేస్తే కావేరి ఆపింది. ఈలోపు ఇక సుమిత్ర కరెక్ట్ చేసి శివనారాయణ తిట్టడంతో చచ్చినట్టు జ్యోత్స్న అందరి కాళ్లకు పసుపు రాసింది. అందరినీ ఇంట్లోకి ఆహ్వానించింది. లోపలికి వచ్చిన తర్వాత కూడా ఎక్కడికక్కడ ఏదో ఒకటి అనే ప్రయత్నం చేస్తుంటే సుమిత్ర జ్యోత్స్నకి అడ్డుపడుతూ ఇట్నుంచి పారిజాతం దగ్గరికి వచ్చి ఇప్పటి నుంచి పూజ అయిపోయే వరకు కూడా జ్యోత్స్న నోరు తెరిచిందంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు అత్తయ్య గారు అని చెప్పి చెప్పటంతో ఇక వెంటనే పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వచ్చి నువ్వు మాట్లాడకుండా ఉంటే మంచిది, ఎందుకంటే ఇక్కడ మీ తాత సంకల్పించింది ఒకటైతే నువ్వు చేసే పనుల వల్ల ఇంకొకటి జరిగేటట్టుంది, అర్థమైందా అంటే ఏం జరుగుతుంది గ్రాని అని చెప్పని అంటే మీ కాంచన అత్తయ్యకి ఇప్పటి వరకు ఆస్తిలో వాటా వెళ్లకుండా జాగ్రత్త పడ్డాం. ఇక్కడ నీకోటి అర్థమవుతుందా? కుటుంబం మొత్తం ఒక్కటైపోతుంది. ఇప్పుడు కాంచన్తో పాటు కావేరి కూడా నా కూతురే అన్నాడు అనుకో, ఆస్తిలో వాటా పోతుంది. పోనీ ఆ మాట అనలేదే అనుకుందాం. ఇప్పుడు కాంచన ఇంకా దగ్గరైపోయిందనుకో, నీ మాటల వల్ల ఈయన వెళ్ళి వాళ్ళని ఓదారుస్తూ వాళ్ళని దగ్గరకు తీసుకుంటే ఆస్తి రెండు ముక్కలవుతుంది. ఇంత కష్టపడి కుటుంబం మొత్తాన్ని కూడా విడదీసి ముక్కలు చెక్కలు చేసింది దేనికే? ఆస్తి ఎక్కడా కూడా విడిపోకూడదనే కదా అని చెప్పని పారిజాతం జ్యోత్స్నతో చెప్తూ ఉంటుంది. ఇదంతా మాట్లాడుతూ ఉండగా గురువు గారు అప్పటి వరకు కాస్త విశ్రాంతి తీసుకుని హోమం మొదలు పెడదామని చెప్పేసేసి ఆ గదిలో ఉంటారు. అది వీళ్ళు గమనించుకోరు. ఇద్దరూ కలిసి ఆ గదిలోకే వచ్చి మాట్లాడుకుంటారు. గురువుగారు పడుకోవడం వల్ల ఎవరికీ కనిపించకూడదని చెప్పి తెర అడ్డుగా వేసేస్తాడు శివనారాయణ. ఈ విషయం తెలియక ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకుని బయటకు వెళ్ళిపోయిన తర్వాత గురువుగారు కూర్చుని ధ్యానం చేస్తారు. అందులో ఆయనకు గండం శివనారాయణ దశరథులకే ఉందని క్లియర్గా తెలిసిపోతుంది. ఈ గండం రావడానికి కారణం ఆస్తి. ఆస్తి మొత్తం వారసురాలి పేరుకు వెళ్ళాలి అని చెప్పి చెప్తే ఖచ్చితంగా శివనారాయణ గారు ఆస్తిని వారసురాలికి రాసే ప్రయత్నం చేస్తారు.
అక్కడ వాళ్ళిద్దరికీ గండం తప్పుతుంది. కానీ ఆస్తి వారసురాలికి రాస్తే అసలు జ్యోత్స్న వారసురాలు కాదు కదా అని చెప్పేసేసి ఆలోచిస్తూ ఉంటారు. చూద్దాం ఆ అమ్మవారి దయ ఏ విధంగా ఉంటే ఆ దేవి దయ అలాగే జరుగుతుందనుకుంటూ గురువుగారు వచ్చి హోమం దగ్గర కూర్చుని హోమం మొదలు పెడతారు. హోమం అంతా అవుతూ ఉండగా మధ్యలో గురువుగారు, శివనారాయణ గారు మీకు ఒక మాట చెప్పాలి అంటే, చెప్పండి గురువుగారు అంటే, గండం అనేది మీకు ధనరూపేణా కనిపిస్తోంది కాబట్టి మీ పేరుతో ఉన్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంటి వారసురాలి పేరుతోటి రాయడం చాలా మంచిది. అప్పుడు ఈ ఏ గండము కూడా మీ దరికి రాదు అంటే, మంచి మాట చెప్పారు గురువుగారు. ఆస్తిని వారసురాలి పేరుతో రాస్తే మా ఆయన గారికి ముందు సగం టెన్షన్ తగ్గిపోతుంది. దశరథ పేరు మీద, సుమిత్ర పేరు మీద రాసి పెట్టారు. అదేదో ఒకేసారి జ్యోత్స్న పేరుకు రాస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పేసేసి అనేసరికి ఇకప్పుడు ఆ మాట అంటున్నటువంటి పారిజాతం మాటలకి అడ్డు తగిలిన శివన్నారాయణ, ఎందుకు అంతలా తొందరపడుతున్నావు, ఆగుతావా అంటూ ఇక లోపలికి వెళ్తుంటే కార్తీక్ శివనారాయణని పిలుస్తాడు. తాత నీతో మాట్లాడే పనుంది అని చెప్పని అంటే, నేను తర్వాత మాట్లాడతాను కార్తీక్ అంటూ లోపలికి వెళ్ళిపోతాడు శివనారాయణ. తాత ఇప్పుడు నువ్వు ఆస్తంతా జ్యోత్స్న పేరుకి రాయిస్తే ఇబ్బంది అవుతుంది తాత అని చెప్పని మనసులో బాధపడుతూ ఉంటాడు కార్తీక్. ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి అర్థం కాక చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. శివనారాయణ లోపలికి వెళ్ళి బయటకు వస్తాడు. వచ్చిన తర్వాత హోమం కానిస్తూ ఉండండి, లాయర్ గారు కాగితాలు తీసుకొస్తున్నారు అని అంటాడు. సరే అయితే అంటూ గురువుగారు హోమం పూర్తి చేస్తారు. హోమం చేస్తున్నంతసేపు కూడా గురువుగారు దీపని మాత్రమే పిలుస్తూ ఉంటారు. ప్రతిదానికి దీపతోనే క్రతువు పూర్తి చేయిస్తూ ఉంటారు. అసలు హోమం జరుగుతోంది మన ఇంట్లో, మన ఇంట్లో ఉన్నటువంటి గండాలు పోవడానికి. మరి అటువంటప్పుడు దీపను కూర్చోపెట్టి హోమక్రతువు అంతా జరిపిస్తున్నారేంటండి అంటుంది పారిజాతం. దీప మనసు మంచిది, పైపెచ్చు దీపను నా పెద్ద కూతురు అంటాడు దశరథ. అటువంటప్పుడు అందరూ కలిసి ఉండాలనుకునే దీప మనస్సు కంటే ఇంకా మంచి మనసు ఎవరిదుంటుంది? తన మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇంటికున్న గండాలన్నీ పోతాయి అని చెప్పని అంటాడు. ఏంటో జ్యోత్స్నకి తప్ప ప్రపంచంలో అందరికీ సపోర్ట్ చేస్తారు మీరు అంటూ చాలా కోపంగా చెప్తుంది పారిజాతం. అలా అనేసరికి ఇక వెంటనే ఇక అలా అన్న తర్వాత హోమం అయితే జరుగుతూ ఉంటుంది. ఈలోపు లాయర్ గారు రానే వస్తారు. అలా వచ్చినటువంటి లాయర్ గారు వంక చూస్తూ, అంతా నేను చెప్పినట్టే రాశారా అంటే, ఆ మీరు చెప్పినట్టే రాశాను సార్ అని చెప్పని అంటాడు లాయర్. ఇంకేముంది, జ్యోత్స్న పేరు మీదకి ఆస్తి వచ్చేసింది. నక్కతోక తొక్కావే జ్యోత్స్న, ఈ హోమం ఎవరికి మంచి జరుగుతుందో లేదో తెలియదు కానీ గురువుగారు ఆ మాట ఎందుకు చెప్పారో గాని నీకే మంచి జరుగుతుందే అని చెప్పని అంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది పారిజాతం. ఇన్ని సంవత్సరాలుగా ఎదురు చూసింది దీనికోసమే. ఎప్పుడెప్పుడు నా మనవరాలి పేరుకి ఇదంతా వస్తుందా అని చెప్పి ఇన్నాళ్లుగా వెయిట్ చేశాను. మొత్తానికైతే పూర్తయిపోయింది.
ఇక ఈలోపు గురువుగారి చేతికి ఆ ఆస్తి కాగితాలని ఇస్తాడు శివనారాయణ. గురువుగారు అవి అక్కడ పెడుతూ ఉంటే, మీ నోటితో మీరే అందులో ఉన్నటువంటి విషయం మొత్తాన్ని అందరికీ చదివి వినిపించండి, నేనేమి రాసేశాను అని ఇక్కడ చాలామంది ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు అని అంటే, హోమక్రతువు పూర్తయిన తర్వాత చేస్తానా ఆ పని అంటాడు గురువుగారు. సరే అయితే అంటూ శివనారాయణ అంటాడు. హోమం అంతా పూర్తయ్యాక బట్టల పెట్టుబడి అంతా చేసేస్తారు, భోజనాలు కూడా పూర్తవుతాయి. అయిపోయిన తర్వాత ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత గురువుగారు, శివనారాయణ గారు, మీరు తయారు చేయించినటువంటి ఆ వీలునామా కాగితాలు పూజ దగ్గర ఉన్నాయి, అవి దీప చేతికిచ్చి నా దగ్గరికి పంపించండి అంటాడు. దాంతో ఇక దీప శివనారాయణ అవి తీసి దీప చేతికిస్తాడు. దీప అవి తీసుకొచ్చి గురువుగారి చేతికిస్తూ ఉంటే, ఒక్క నిమిషం గురువుగారు అంటుంది పారిజాతం. మొదలు పెట్టావా? ఇంకా మొదలు పెట్టలేదనుకున్నా అనుకుంటాడు మనసులో శివనారాయణ. అసలు ఈ ఇంటి వారసురాలు ఎవరు గురువుగారు అని అంటే, ఎవరు అనేది కాసేపట్లో ఆ దేవుడే నిర్ణయిస్తాడమ్మా అంటే, అదేంటి ఈ ఇంటి వారసురాలు జ్యోత్స్న అనాల్సింది పోయి ఎవరు అనేది ఆ దేవుడు నిర్ణయిస్తాడంటారేంటి అని చెప్పని అంటే, మరి ఈ ఇంటి వారసురాలు జ్యోత్స్న అనే విషయం తెలిసి మీరు నన్ను ఎందుకు అడిగారు అంటాడు గురువుగారు. ఏమో ప్రతిదానికి దీప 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 అంటూ దీపనే పిలుస్తున్నారు, మీరు దీపనే పిలిచి, నా భర్త దీపనే పిలిచి, దశరథ సుమిత్ర దీపనే పిలిచి, ఇక జ్యోత్స్న ఎందుకండి ఇక్కడ అని అంటే, నేను అదే అంటున్నాను పారిజాతం, జ్యోత్స్న ఎందుకు ఇక్కడ అని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు, మీ మనవరాల్ని పక్కన పడేసి ఆ అనాథ దాన్ని తీసుకొచ్చి అందలానికి ఎక్కించి అంటూ చాలా మాటలు వదిలేస్తూ ఉంటుంది పారిజాతం. ఇక్కడ విలువ లేని వాళ్ళందరికీ ఈ ఇంట్లోనే విలువ ఏడ్చింది, విలువ ఉండాల్సినటువంటి వాళ్ళకు మాత్రం ఇక్కడ ఏ విలువ ఉండదు, గడ్డిపోచకంటే అధ్వాన్నంగా తీసి పక్కన పడేస్తున్నారు అంటూ పారిజాతం గుండెలు బాధేసుకుంటూ ఉంటుంది. ఈలోపు దీప తీసుకెళ్లి కాగితాలు గురువుగారి చేతికిస్తుంది. అందరూ శ్రద్ధగా వినండి అని చెప్పేసి అంటే ఇక ఎవరి జంటలు వాళ్ళు కూర్చొని ఉంటారు. కూర్చుని ఉన్నప్పుడు ఇక దీపా కార్తీక్ ఏమో నిలబడి ఉంటారు. జ్యోత్స్న దీపా కార్తీక్ సరాసరి ఆపోజిట్లో నుంచొని ఉంటుంది. ఇక అప్పుడు గురువు గారు మధ్యలో కూర్చుని చక్కగా చదువుతూ ఉంటారు. శివనారాయణ అనబడే నేను నా యావదాస్తిని కూడా సమభాగాలుగా పంచుతూ ఒకటి నా కూతురు కాంచనకు, మరొక భాగం నా కొడుకు దశరథకు రాయాలి అనుకున్నాను. గురువుగారు చెప్పిన కారణంగా ఆస్తిని కాంచనకివ్వాల్సిన దాన్ని కాంచనకు డివైడ్ చేస్తూ, ఇక దశరథకి ఇవ్వాల్సింది తన ఏకైక పుత్రిక నా ఇంటి వారసురాలైనటువంటి దీపకిస్తున్నాను అంటూ రాసుంటుంది. అదే గురువుగారు చదువుతారు. ఒక్కసారిగా పారిజాతం గుండె పట్టుకుంటుంది. అలా గుండె పట్టుకున్నటువంటి పారిజాతం ఇక వెంటనే ఏమి మాట్లాడుతున్నారు గురువు గారు? ఇప్పటి వరకు దీప మీ చేతి కింద ఉంది కదా అని చెప్పి దీపే ఇంటి వారసురాలు అనుకుంటున్నారా ఏంటి అని అంటే, నేను చెప్తోంది కరెక్టేనమ్మా, ఇక్కడ ఏదైతే రాసుందో నేను అదే చెప్తున్నాను అని అంటారు గురువుగారు. ఏం రాసుంది? దీపకి ఆస్తి మొత్తం వెళ్తుంది అని చెప్పి రాసుందా అంటుంది. అదే రాసుంది అంటూ గురువుగారు కావాలంటే మళ్ళీ చదువుతాను వినండి అని చెప్పి మళ్ళీ చదవటం మొదలు పెడతారు. ఏది ఇటివ్వండి అంటూ పారిజాతం గబగబా తీసుకుని చదివేసరికి అక్కడ దీపక్ అనే రాసుంటుంది. ఏంటండి ఇది, దీపక్ రాయటం ఏంటి అని అంటే, గురువుగారు చెప్పింది ఇంటి వారసురాలికి రాయమని, అదే చేశాను అంటాడు. ఇంటి వారసురాలు జ్యోత్స్న, దీప కాదు కదా అంటే, నీ లెక్క ప్రకారం ఇంటి వారసురాలు జ్యోత్స్నే పారిజాతం, కానీ మా రక్త సంబంధం ప్రకారం, మా లెక్క ప్రకారం, మాకు తెలిసినటువంటి నిజాల ప్రకారం దీపే మా ఇంటి వారసురాలు అంటాడు. దీప వారసురాలు ఏంటండి అని అంటే, మరి జ్యోత్స్న వారసురాలు ఏంటండి? జ్యోత్స్న సుమిత్ర దశరథుల కూతురు కాదు కదా, దాసు నీలవేణి కూతురు కదా, మరి అటువంటప్పుడు జ్యోత్స్న ఎలా మా ఇంటి వారసురాలు అవుతుంది అనగానే ఒక్కసారిగా పారిజాతం గుండె పట్టుకుంటుంది. మరి దీప ఎలా వారసురాలు అని అంటే, దీపే వాళ్ళిద్దరి కూతురు కాబట్టి, దీపను నువ్వు నా కోడల దగ్గర నుంచి దూరం చేశావు కాబట్టి, చంపాలనుకున్నా అది గట్టి పిండం, ఈ శివన్నారాయణ మనవరాలు కాబట్టి అంత కష్టంలో నుంచి కూడా ఆ చలిలో వణుకుతూ కుబేర్ చేతుల్లోకి చేరి ఈ రోజున మా కళ్ళ ముందు నిలబడింది కాబట్టి అంటాడు. ఇదంతా మీకు ఎవరు చెప్పారు? ఎవరో కావాలని కల్పించారు అంటే, ఇంకెవరో చెప్తే కల్పించారని అనుకునేవాడిని ఈ పారిజాతం, కానీ ఈ నిజాన్ని నాకు బయట పెట్టింది దాసు, నీ కన్న కొడుకు అని అనగానే షాక్ అయిపోతుంది. దాసు చెప్పటం ఏంటండి అంటే, ఆ రోజున మనం గుడికి వెళ్ళొస్తున్నప్పుడు జ్యోత్స్న దాసు చేతిని తన తల మీద పెట్టుకుని ఏదో రహస్యాన్ని బయట పెట్టొద్దు అని చెప్పి చెప్పింది కదా, ఆ రహస్యం ఏంటో నేను అడిగాను, నాకు చెప్పాడు దాసు. అందుకే ఈరోజు గురువుగారి నోటితోటి భగవంతుడు పలికించినటువంటి ఆ మాటలను నిజం చేస్తూ ఈ ఇంటి వారసురాలు ఎవరు అనేది కూడా నేను బయట పెట్టానంటాడు. కార్తీక్ అయితే చాలా చాలా సంతోషపడిపోతాడు. మావయ్య నాకు ఈ విషయం చెప్పలేదు నువ్వు అనుకుంటూ ఇక్కడ జరగబోయే అన్యాయాన్ని భలే ఆపావు మావయ్య అని చెప్పని అనుకుంటూ ఉంటాడు కార్తీక్. ఇలా మొత్తం మీద దీప పేరు మీదకి ఆస్తి మొత్తం రాసి జ్యోత్స్న పారిజాతానికి దిమ్మ తిరిగేలా చేస్తాడు శివనారాయణ. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.